Hi friends, welcome back to Smart Shaurya YouTube channel. Friends, మేము ఇప్పుడైతే నేషనల్ హైవే మీద ఉన్నాం. ఎందుకంటే మేము తలుపులమ్మ తల్లి లోవలోకి వెళ్తున్నాం. లాస్ట్ వన్ ఇయర్ నుండి కూడా తలుపులమ్మ తల్లి ప్రధాన ఆలయము ఓపెన్లో లేదు. ఎందుకంటే ఆలయ నిర్మాణ పనులు జరుగుతున్నాయి. రెండు రోజుల క్రితమే ప్రధాన ఆలయం అనేది ప్రారంభించడం జరిగింది. సో మీరు కూడా చూడాలనుకుంటున్నారా? అయితే మమ్మల్ని ఫాలో అయిపోండి. లోపలికి రావడం జరిగింది. ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా, ఇవి కాటేజీలు. ఇవి భక్తుల కోసం ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు పండగలు చేసుకోవడానికి ఇంకా పార్టీలు చేసుకోవడానికి కాటేజీల్లోని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ దేవాలయము కాకినాడ జిల్లా tuni మండలానికి సంబంధించినటువంటి పుణ్యక్షేత్రము. తునికి పశ్చిమంగా ఐదు కిలోమీటర్ల దూరంలోని ఉన్నటువంటి లోవకొత్తూరు అనే గ్రామానికి సమీపంలోని ఈ ఆలయం ఉన్నది. Hi friends, welcome back to Smart Shaurya YouTube channel. ఇప్పుడైతే మేము తలుపులమ్మ తల్లి లోవలో ఉన్నాం. ఆలయ నిర్మాణ పనులు అనేవి దాదాపు పూర్తి చేసుకున్నాయి. మొత్తం ఆలయం చూపించాలనుకుంటున్నాం. ప్లీజ్ ఫాలో అయిపోండి. ప్రయాణ ఆది దేవతగా భావిస్తారు. ఎవరైనా కొత్త వాహనం కొంటే తొలి పూజ వచ్చి అమ్మవారి దగ్గరే చేయిస్తారు. అదేవిధంగా వాహనాల మీద అమ్మవారి యొక్క పేరును కూడా రాయిస్తారు. ప్రమాదాల నుంచి వాహనాలను, వాహనాలు నడిపేవారును అమ్మవారిని కాపాడుతుందని భక్తుల యొక్క నమ్మకం. కొందరు అయితే కొండ యొక్క ఎత్తైన భాగంలోని ఆ వాహనం యొక్క నెంబర్ రాయిస్తారు. ఎందుకంటే ఎంత ఎత్తున రాయిస్తే అమ్మవారి యొక్క దయ అంత ఎక్కువ ఉంటుందని భక్తులు భావిస్తారు. మొన్నటి వరకు ప్రధాన ఆలయము మూసివేయబడి ఉండడం వల్ల భక్తుల రద్దీ అనేది చాలా తక్కువగా ఉంది.
ఇప్పుడు మేము ప్రధాన ఆలయం యొక్క ముఖద్వారం దగ్గర ఉన్నాం. మెట్ల గుండా పైకి మార్గం. ఇవన్నీ కూడా నూతనంగా నిర్మించినటువంటి మెట్లు. ఆలయ నిర్మాణ పనులు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. మీరు ఇటువైపు ఎక్కడ చూసినా పచ్చని చెట్లతో ప్రకృతి ఒడిలో మనకి అమ్మవారు దర్శనమిస్తూ ఉంటారు. ఆలయ నిర్మాణానికి అదేవిధంగా మహామండపం నిర్మాణానికి దాదాపు మూడు వందల నలభై ఐదు లక్షలు వ్యయం అవుతుందని అంచనా. ప్రప్రథమంగా మనకి విఘ్నాలు తీర్చే బొజ్జగణపయ్య ఇప్పుడు మనకి దర్శనమిస్తున్నారు. ఇదే అమ్మవారి గర్భగుడికి వెళ్ళే మార్గము. ఇవన్నీ కూడా కొండ గుహల మధ్యలో నూతనంగా నిర్మించినటువంటి మెట్లు. గర్భగుడి కొండ గుహలోనే అమ్మవారు అనేవారు దర్శనమివ్వడం జరుగుతుంది. మీరు కూడా కళ్ళారా వీక్షించి అమ్మవారిని దర్శించండి. ఇక్కడ అమ్మవారు స్వయంభూగా వెలిసారు. ఇది మానవుడి చేత సృష్టించబడినటువంటి విగ్రహం కాదు. సహజ సిద్ధంగా దైవిక మూలం నుంచి ఏర్పడినటువంటి విగ్రహం అమ్మవారు. ఈ ఆలయ నిర్మాణం అంతా తీగకొండ మరియు దారకొండల మీద జరుగుతుంది. ఎందుకంటే అమ్మవారు ఈ రెండు కొండల మధ్య వెలిసారు. ఈ రెండు కొండల యొక్క మధ్యనున్నటువంటి లోయలో అమ్మవారు వెళ్ళడం వల్ల రాను రాను ఆ లోయ అల్లా లోవగా ప్రసిద్ధి చెందింది. తలుపును తీర్చే అమ్మవారు కాబట్టి తలుపులమ్మ తల్లిగా ప్రసిద్ధి చెందారు. అంటే భక్తుడు అమ్మవారిని ఎక్కడున్నా సరే అమ్మగారిని తలుచుకోగానే అమ్మవారు భక్తుడు తన దగ్గరకు వచ్చేంత వరకు ఎదురు చూడకుండా నేరుగా భక్తుల యొక్క కోరికలను తీరుస్తుంది. కాబట్టి ఈమె తలుపులమ్మగా ప్రసిద్ధి చెందింది.
మధ్య కోసం వెతుకుతాడు. ఎటు చూసినా నీటి జాడ కనిపించదు. దాంతో ముని అప్పుడు వెంటనే jaganmaata ను ప్రార్థిస్తాడు. పాతాళగంగ పైకి ఉబికి వస్తుంది. చుట్టూ అమావాస్య చీకట్లు కమ్మిపోవడంతో ముని అక్కడే నిద్రిస్తాడు. మునికి కలలో ఒక తీయని స్వరం వినిపిస్తుంది. దుష్ట రక్షణే ధ్యేయంగా తను ఈ ప్రాంతంలో సంచరిస్తున్నానని మునికి చెప్తుంది. భక్తుల కోరికలను నెరవేర్చి ఆయురారోగ్యాలను ప్రసాదించే తల్లిగా ఇక్కడే కొలువై ఉండమని అగస్త్య మహాముని అమ్మవారిని వేడుకుంటాడు. కాలక్రమంలోనే లోయ అనే మాట లోవగాను, తలంపులు తీర్చే తల్లి తలుపులమ్మ తల్లిగాను ప్రసిద్ధి చెందింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.